కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రేమ విఫలమైనప్పుడు, ఆత్మీయులను కోల్పోయినప్పుడు, భరించలేని బాధతో గుండె బద్దలైనట్లు, గుండె పిండేసినట్లు లేదా ఎవరో గుండెను మెలిపెట్టినట్టు ఫీలింగ్ కలుగుతుంది. శరీరానికి ఏదైనా దెబ్బ తగిలినా లేదా ఏదైనా నొప్పి వచ్చినా మన మెదడులోని యాంటీరియర్ సింగ్యులేట్ రిడ్జ్గా పిలువబడే భాగం క్రియాశీలమవుతుంది. మానసిక వేదన సమయంలోనూ ఇది ఇలానే స్పందిస్తుంది. దీన్ని బట్టి మన గుండెకు బాధ కలుగుతుంది. దీనికి కారణం ఏమిటో తెలుసుకోవాలంటే మొదట మన శరీరంలో జరుగుతున్న కెమికల్ యాక్షన్ను తెలుసుకోవాల్సి ఉంటుంది. అవి తెలుసుకుంటేనే మనం సేఫ్గా ఉండగలం. రక్తంలో కలిసే హార్మోన్లు, రసాయనాలు శారీరక విధులను, మానసిక ఆరోగ్యాన్ని నియంత్రిస్తాయి. వీటిలో ముఖ్యమైనవి మూడు: డోపమైన్, ఎండార్ఫిన్, సెరిటోనిన్. డోపమైన్ మెదడులోని లోతైన కణాల ద్వారా ఉత్పత్తి చేస్తుంది. ఇది మెదడు కణాల్లో ఒక చోట నుంచి మరొక చోటికి సందేశాలను పంపడానికి పనిచేస్తుంది. అందువల్ల దీన్ని న్యూరో ట్రాన్స్మిటర్గా పిలుస్తారు. మెదడులో దీని స్థాయి తక్కువగా ఉంటే మన మూడ్ కూడా చాలా బాగుంటుంది. ప్రేమలో ఉన్నప్పుడు, సెల్ ఫోన్ చూస్తున్నప్పుడు శరీరంలో డోపమైన్ స్థాయిలు చాలా ఎక్కువగా ఉంటాయి. మన మూడ్ను ప్రభావితం చేయడంలో డోపమైన్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. మన శరీరం నొప్పిని భరించే స్థాయిని కూడా డోపమైన్ ప్రభావితం చేస్తుంది. ఎండార్ఫిన్ విషయానికి వస్తే ఎండార్ఫిన్ శరీరం నొప్పి లేదా ఒత్తిడిని అనుభవించినప్పుడు విడుదలవుతుంది. వ్యాయామం, మసాజ్ వంటి కార్యకలాపాల్లో అవి విడుదలవుతాయి. ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. సెరిటోనిన్ చూస్తే సెరిటోనిన్ మానసిక స్థితిని నియంత్రించే హార్మోన్. ఇది ట్రిప్టోఫోన్ అనే ప్రోటీన్ నుంచి శరీరంలోని నాడీ కణాలలో తయారవుతుంది. ఇది తక్కువగా విడుదలైతే డిప్రెషన్కు గురవుతారు. అసలు ఎందుకు గుండె బద్దలైనట్లు అనిపిస్తుందంటే హార్మోన్లు ఇంబ్యాలెన్స్ వల్ల ఏర్పడే బ్రోకెన్ హార్ట్ సిండ్రోం వల్ల అనిపిస్తుంది. ఇది ఒక తీవ్రమైన గుండె జబ్బు లాంటిది. ఇది మహిళల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ సిండ్రోమ్తో ఆసుపత్రికి వచ్చే రోగుల్లో 90% మంది మహిళలే ఉంటారు. మహిళలో భావోద్వేగాలు కాస్త ఎక్కువగా ఉండటమే దీనికి కారణం కావచ్చు. మనం మానసికంగా, శారీరకంగా తీవ్రమైన ఒత్తిడికి గురైనప్పుడే బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్కి గురవుతాం. అంటే ప్రేమలో విఫలం, ఆత్మీయులను కోల్పోయినప్పుడు, ఉద్యోగం పోయినప్పుడు లేదా లాటరీలో పెద్ద అమౌంట్ను గెలుచుకున్నప్పుడు సడన్గా గుండె నొప్పి వస్తుంది. గుండె కండరాలు అకస్మాత్తుగా బలహీనపడి గుండె నిర్మాణాన్ని కోల్పోతాయి. గుండెలోకి రక్తాన్ని పంపే ఎడమ జఠరిక పైభాగం కుచించుకుపోయి అడుగు భాగం గుండ్రంగా ఉబ్బడంతో ఈ పరిస్థితి కలుగుతుంది. బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్తో బాధపడే వారి మెదడులోని కొన్ని భాగాల్లో చర్యలు మందగిస్తాయి. దీంతో శరీరంలోని కొన్ని స్పందనలను నియంత్రించే శక్తి తగ్గిపోతుందని డాక్టర్లు చెబుతున్నారు. ఈ సమయంలో మెదడులో చాలా మార్పులు జరుగుతుంటాయి. ఈ మార్పుల వల్ల శరీరంలో కొన్ని భాగాలు బిగుసుకుపోయినట్లు అనిపిస్తుంది. ఈ సమయంలోనే ప్రేమికులు విడిపోయినా కలిసినప్పటి ఫోటోలను చూడాలనిపిస్తూ ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. రక్త పరీక్ష, ఈకేజీ, కరోనరీ యాంజియోగ్రఫీ, ఎకోకార్డియోగ్రఫీ, ఛాతీ ఎక్స్రే, హార్ట్ ఎంఆర్ఐ, వెంట్రిక్యులోగ్రామ్ వంటి పరీక్షలతో డాక్టర్లు దీనిని గుర్తిస్తారు. దీనికి ప్రత్యేకమైన చికిత్స లేదు కానీ డాక్టర్లు మాత్రం బీటా బ్లాకర్స్, ఏసీఈ ఇన్హిబిటర్లు, డయూరిటిక్స్ వంటివి ప్రిస్క్రైబ్ చేస్తారు. జీవితం అతిపెద్ద సస్పెన్స్ థ్రిల్లర్. ఏ సమయానికి ఏం జరుగుతుందో తెలియదు. ఏం జరిగినా స్వీకరించడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అప్పుడే మనం తీవ్ర భావోద్వేగాలను తట్టుకోగలం, మన గుండెను పదిలంగా కాపాడుకోగలం.